పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పుట్టినరోజు వేడుకలను శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. tenali పట్టణంలోని అనాథాశ్రమాల్లోనూ దేవస్థానాల్లో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పుట్టినరోజు వేడుకలను శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం అలాగే భక్తులు విశేషంగా నిర్వహించారు. వారికి అన్నప్రసాద కార్యక్రమాన్ని అందజేశారు. అలాగే పట్టణంలోని ప్రముఖ దేవాలయాల్లోనూ అలాగే కుంచవరంలో ఉన్న వారాహి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ దేవాలయాల్లో కూడా అన్నప్రసాద కార్యక్రమాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహాత్మా సేవాశాంతి ఆశ్రమం నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ దివ్యత్వంతో పెనుగొండ క్షేత్ర పీఠాధిపతిగా ఉన్నారని, దీంతో tenali ఖ్యాతి మరింతగా వికసించిందన్నారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం కన్వీనర్ ముద్దా భక్తుని రమణయ్య మాట్లాడుతూ పెనుగొండ పీఠాధిపతి అయిన తర్వాత ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ లోక కళ్యాణార్థం అనేక కార్యక్రమాలు చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
మానవ జీవితంలో అనేక మంది మహనీయులు అవతరిస్తుంటారు. బాల్యం నుంచే బాలస్వామిగా పిలువబడినటువంటి పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పుట్టినరోజు ఈరోజు. అన్ని ఆలయాల్లో, అదేవిధంగా tenaliలో ఉన్నటువంటి అన్ని ఆశ్రమాల్లో కూడా వారిని క్షేమం కోరుతూ వారికి ప్రజల్లో ఉన్న దైవత్వాన్ని, వారు ఆ బాలస్వామీజీ యొక్క దివ్యత్వాన్ని పెంచాలని అందరూ పూజలు చేశారు. అదేవిధంగా మన గాంధీ ఆశ్రమంలోని వృద్ధులకు భోజనాలు యోగి రమణయ్య గారు, శాలిగ్రామ పీఠం కన్వీనరు, శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం కన్వీనర్ గారు ఏర్పాటు చేశారు. మరి.
స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమం, నాజర్పేటలోని మనిల్లు వృద్ధాశ్రమం, గాంధీనగర్లోని షిరిడి సాయి వృద్ధాశ్రమం ఆశ్రమంలో వృద్ధులందరూ, తర్వాత పట్టణంలోని లక్ష్మీనరసింహస్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి, శ్రీ కన్యకా పరమేశ్వర దేవాలయము, కుంచివరంలోని వారాహి దేవాలయంలో స్వామివారు ఈరోజు ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ గారు పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పుట్టినరోజు సందర్భంగా అందరికీ అన్నప్రసాదము, పళ్ళు పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. స్వామీజీ పీఠాధిపతి అయిన తర్వాత అలా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆధ్యాత్మికంగా భక్తులందరినీ కూడా వారిని ఉత్తేజపరిచి లోక కళ్యాణార్థం కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని కూడా కోరుకుంటున్నాం.